బీఆర్ఎస్ అధిష్టానం మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ రానున్న పార్లమెంటరీ ఎన్నికల్లో తనకు ఎంపీగా అవకాశం ఇస్తే ఖచ్చితంగా పోటీ చేసి గెలుస్తారని బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు బీరయ్య యాదవ్ ధీమా వ్యక్తం చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో బీఎస్పీ నుంచి మెదక్ ఎంపీగా పోటీ చేసిన వ్యక్తిగా తనకు చరిత్ర ఉందని తెలిపారు. బీసీ వర్గాల ప్రతినిధిగా మెదక్ పార్లమెంటు నియోజకవర్గంలో వెనుకబడిన ప్రాంతాలను అభివృద్ధి చేసేందుకు ప్రత్యేక చర్యలు తీసుకుంటా అన్నారు.
సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలంలోని శ్రీ రేకులకుంట మల్లికార్జున స్వామి ఆలయాన్ని బీఆర్ఎస్ నాయకులతో కలిసి బీరయ్య యాదవ్ సందర్శించి మల్లన్న ఎల్లమ్మలకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. తాను పంతొమ్మిది వందల తొంభై నుంచి రాజకీయాల్లో ఉన్నానని, బీసీ, బడుగు, బలహీన వర్గాల ప్రతినిధిగా తాను మెదక్ ఎంపీగా పోటీగా చేసేందుకు మాజీ సీఎం కేసీఆర్ అవకాశం ఇవ్వాలని కోరారు. రెండు వేల ఒకటి నుంచి బీఆర్ఎస్లో క్రియాశీలక పాత్ర పోషిస్తూ ఉద్యమంలో ఎన్నో ఎదురుదెబ్బలు తిన్నానని, జైలుకు సైతం వెళ్లానని గుర్తు చేశారు. మాజీ C M K C R, B R S working president K T R, మాజీ మంత్రి హరీష్ రావు ఆశీస్సులు కూడా తనకు ఉన్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు పర్వతాలు, మహేష్ పాల్గొన్నారు.
నేను దాదాపు నేను ఎనభై నుంచి విద్యార్థి నాయకుడిని, తొంభై వరకు బీసీ ఉద్యమంలో విద్యార్థి నాయకునిగా పనిచేశాను. తొంభై నుంచి తొంభై ఐదు వరకు బీఎస్పీలో బహుజన ఉద్యమంలో పనిచేశాను. తొంభై ఐదు నుంచి టీఆర్ఎస్ లో చేరే వరకు సమాజ్వాదీ పార్టీ ఎంపీగా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో పోటీ చేసి దాదాపు పదహారు వేల ఓట్లను నేను అప్పుడు అప్పుడున్న పరిస్థితుల్లో నేను తెచ్చుకున్నా. అంటే మూడో నంబర్ బాగారెడ్డి, ఆల నరేంద్ర గారు, మూడో నంబర్ నేను. టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి అడుగుజాడల్లో మరి తెలంగాణ రావాలని మరి నేను చేయడం జరిగింది. ఇప్పుడు మరి టీఆర్ఎస్ అధినేత కేసీఆర్ గారిని నేనేం రిక్వెస్ట్ చేశానంటే, అంతకుముందు మెదక్ పార్లమెంటరీ సమీక్ష సమావేశంలో వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారికి, ఈ జిల్లా పూర్వ మంత్రి సీనియర్ మంత్రి హరీష్ రావు గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. నాకు మెదక్ నుంచి అవకాశం కల్పించండి, నాకు అన్ని వర్గాల మద్దతు ఉంది, కష్టం అంటే ఏంటో తెలుసు, సుఖం అంటే ఏంటో తెలుసు, కార్యకర్తలు అంటే ఏంటో తెలుసు, సామాజిక సమీకరణలు తెలుసు, పార్లమెంటరీ వ్యవస్థ తెలుసు, రాజ్యాంగం తెలుసు, ఒక స్పష్టమైన అవగాహన ఉంది, నాకు కల్పించండి అని నేను కోరడం జరిగింది. లోక్సభ టికెట్ చెప్పాను.